Hello guys, welcome to Souji small kitchen. ఏ మాటకా మాట అండి, వేడి వేడి అన్నంలో ఈ దోసకాయ కూరని కలుపుకొని తింటుంటే రుచి ఉంది చూడండి, మామూలుగా లేదు. అసలుకి అది చూస్తేనే నీళ్ళు వస్తుందండి ఆ కూరని మాత్రం, ఎందుకంటే అంత రుచిగా ఉంది. ముక్కలు చూస్తున్నారుగా, దోసకాయ ముక్కలు ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. ఈ కూరని తింటుంటే ఏ చికెన్ మటన్ కూడా పనికిరాదండి, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. ఆ రుచికరమైన కూరలోకి ఇలా అప్పడాలు నంచుకొని తింటుంటే ఆ రుచే వేరండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంత కమ్మగా ఉంటుందంటే అసలు చెప్పడం కాదండి. వండుకొని తింటేనే దాని రుచి అనేది తెలుస్తుంది. అది తెలియాలంటే మనం దోసకాయ కూరని ముందుగా వండుకోవాలిగా. దానికోసం దోసకాయ ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పైన పొట్టంతా తీసేసి ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఈ దోసకాయ కూరకు మాత్రం ఆయిల్ తక్కువనే పడుతుందండి, ఎక్కువ ఆయిల్ వేసి వండుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే ఎల్లిపాయలు కూడా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. ఎల్లిపాయలు వేయడం వల్ల కూర రుచి మారిపోద్దండి, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. కంపల్సరీ ఎల్లిపాయలు అనేవి వేసుకోండి. ఎల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు తర్వాత మనం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఆయిల్లో కరివేపాకు వేయగానే మీద చిల్లుతుంది, అందుకోసం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతాయి. తాలింపు ఎప్పుడైనా మాడిపోతే కూర రుచి మారిపోతుంది. అందుకోసం తాలింపు మాడిపోకుండా మనం కూర అనేది వండుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ దోసకాయ ముక్కలను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. చూస్తున్నాగా దోసకాయ ముక్కలు ఎంత బాగా కలుపుకుంటే మనకి తాలింపు అంతా కూడా దోసకాయ ముక్కలకు అంత బాగా పడుతుంది. అందుకోసమే బాగా కలుపుకోవడం వల్ల దోసకాయ ముక్కలు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతాయి. అందుకోసం మంచిగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం గ్యాస్ సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ వదిలేసామనుకోండి, దోసకాయ ముక్కలు అనేవి ఆయిల్లో మంచిగా మగ్గిపోతాయి అన్నమాట. దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. దోసకాయలో అనేది వాటర్ అనేది ఎక్కువగా ఉంటుందండి, అందుకోసం ఆ వాటర్లోనే మంచిగా ఉడికేటట్టు దోసకాయ ముక్కలను ఉడికించుకోవాలి. దోసకాయ కూర వండుకున్నప్పుడు అసలు వాటర్ యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేస్తే కూర అనేది అస్సలు టేస్ట్ ఉండదు. మనకు రెండు మూడు రోజులు ఉన్నా కానీ కూర ఖరాబ్ అయిపోతుంది. అదే ఇలా వాటర్ వేయకుండా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకున్నారనుకోండి, ఈ కూర వారం రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజులు ఉంటుంది, బయట పెడితే రెండు మూడు రోజుల వరకు కూడా పాడవదండి. ఎందుకంటే కొంచెం కూడా వాటర్ యాడ్ చేయకుండా మనం వండుకుంటాం కాబట్టి ఈ కూర రుచి అనేది అస్సలు మారదు. రెండు మూడు రోజుల వరకు మనం ఎలా వండుకున్న కూర అలానే ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. అంటే అప్పటి వరకు మనం ఏం ఉంచంలేండి, ఎందుకంటే ఒక్క రోజులో అయిపోతుంది. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది కాబట్టి ఒక్క రోజులో ఈ కూర మొత్తం ఖతం చేసాము, అంత రుచిగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. దోసకాయ ముక్కలు అనేవి బాగా ఉడికిపోయిన తర్వాత మీకు ఇష్టం ఉంటే ఒక టమాటా ఇలా కట్ చేసుకుని వేసుకోండి. నేనైతే కొంచెం టమాటా వేస్తే రుచి ఇంకా ఎక్కువ ఉంటుందని చెప్పి ఒక టమాటాని ఇలా కట్ చేసి వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఏవే చేయండి, ఇష్టం ఉంటే ఒక టమాటా ఇలా కట్ చేసుకుని వేసుకోండి. టమాటా అనేది లాస్ట్ వేసినా మనకు తొందరగా మగ్గిపోతుందండి. మనం ఫస్ట్ వేసినా ఉడికిపోతుంది, లాస్ట్లో వేసినా ఉడికిపోతుంది. అందుకోసం నేను లాస్ట్లో వేసాను ఒక టమాటా ఇలా కట్ చేసి. టమాటా యాడ్ చేసిన తర్వాత కూడా మనం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలండి.
దాంట్లో మాత్రం వాటర్ యాడ్ చేయొద్దు. చూస్తున్నారుగా మన దోసకాయలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయిందని చెప్పి ఇప్పుడు వాటర్ యాడ్ చేసామనుకోండి, కూర అస్సలు రుచిగా ఉండదు. అందుకోసమే వాటర్ యాడ్ చేయకుండా ఆవిరి మీదనే కూర అంతా కూడా బాగా మగ్గేటట్టు మగ్గించుకోవాలి. మనకు ఆవిరి మీదనే మంచిగా మగ్గిపోతుంది. మనం ఏం వాటర్ యాడ్ చేయకపోయినా ఇలా మొత్తం బాగా మగ్గిపోయిన తర్వాత చూసుకొని కారం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. కారం ఉప్పు అనేది చూసుకొని యాడ్ చేయండి. ఎందుకంటే కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీనెస్ తక్కువగా తింటారు కాబట్టి కొంచెం చూసుకొని యాడ్ చేయండి. దోసకాయ అనేది కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి కారం అనేది ఎక్కువనే పడుతుంది. ఎక్కువ వేయమన్నా కదా అని చెప్పి మరీ ఎక్కువగా వేసుకోకండి. సరిపోకపోతే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. కానీ మనం ముందే ఎక్కువ వేసుకున్నాం అనుకోండి తగ్గించలేం కదా, అందుకోసమే కారం ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. ఇలా కారం ఉప్పు యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలపడం వల్ల దోసకాయ ముక్కలకు ఈ టమాటా ముక్కలకు మొత్తం కూడా కారం ఉప్పు పట్టేసి కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. బాగా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు గ్యాస్ అనేది సిమ్లో పెట్టి వదిలేసామనుకోండి, ఇలా ఆయిల్ మొత్తం కూడా పైకి వచ్చేస్తుంది. చూస్తారుగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసిందంటే మన కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఆల్మోస్ట్ ఏంటండి మొత్తం కూడా రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారుగా కూర మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇలా ఆయిల్ పైకి వస్తే మన కూర అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో మనకి తెలిసిపోతుంది. దోసకాయ ముక్కలు కూడా చూస్తున్నారుగా ఎంత బాగా ఉడికిపోయాయో చూస్తేనే అర్థమైపోతుందండి మనకు. ఇలా మన స్పూన్తో కట్ చేసినా తెలిసిపోతుంది, ఇలా మనకు చూసినా తెలిసిపోతుంది దోసకాయ ముక్కలు అనేవి ఉడికిపోయాయో లేవా అని చెప్పి. ఉడకకపోతే మధ్యలో పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, ఉడికిపోతే మాత్రం ఇలా మొత్తం ఒకటే కలర్లో ఉంటుందండి దోసకాయ అనేది. మనకు దోసకాయ మంచిగా ఉడికిపోయింది, టమాటా కూడా బాగా మగ్గిపోయింది, మన కూర కూడా మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా అన్నం పెట్టుకొని దాంట్లో ఈ దోసకాయ కూర పెట్టుకొని రెండు మూడు అప్పడాలు నంచుకొని ఇక తింటుంటే ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. అబ్బా ఈ దోసకాయ కూర ఉంది కదా ఎంత బాగుందో అనుకుంటూ తినేస్తాము. అసలు పక్కన వాళ్ళకి కూడా ఉంచమండి ఈ కూర అనేది. రెండు మూడు రోజుల వరకు మనం ఈ కూర అసలుకి మిగిల్చకుండా మొత్తం మనమే ఒక్క రోజునే ఖతం చేస్తాము. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. దోసకాయ కూర ఇష్టం లేని వాళ్ళకి ఎవరికైనా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసి పెట్టండి, వాళ్ళైతే లొట్టలు వేసుకుంటూ మరీ తినేస్తారు. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.